Hi friends, welcome to SR Creation. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఎలా ఉంది అనేది, కలర్ కాంబినేషన్ అన్నీ చూడండి, చాలా బాగుంది వర్క్ అయితే మాత్రం. ఎల్లో మీద వేసేటప్పటికి ఏంటంటే మనకి కలర్ సెట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది, కానీ ఇది చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. Blue and orange and maroon mixing ఉంది. ఇది ఆరెంజ్ కూడా కాదు, అలానే కంప్లీట్ రెడ్ కూడా కాదు. అంటే మనకి శారీలో వచ్చి డిఫరెంట్ కలర్ వచ్చిందండి. ఇటు ఆరెంజ్ కాదు, అట్లానే కంప్లీట్ రెడ్ కూడా కాదు. సో మనం కూడా ఆ కాంబినేషన్లోనే తీసుకున్నాం. శారీ వచ్చి ఇదండి. అస్సలు వీలు కావట్లేదండి, వర్కులు చాలా ఉన్నాయి. సో అందుకోసమే వీడియోస్ కూడా తొందరగా పెట్టలేకపోతున్నా. ఇదైతే కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది చెప్పండి. ఎల్లో అనేది మనకి ఇక్కడ బ్లౌజ్ అనేది ఎల్లో కలర్ వచ్చిందండి, అందుకోసం ఎల్లో కలర్ తీసుకున్నాం.
బ్లౌజ్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి.